రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్నామంటే కనేకల్ మండలం, మేజర్ కనేకల్ మండలం ఇది. కనేకల్ మండలంలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉంది. అదేవిధంగా సబ్ తాలూకా పేరుతో కూడా దీనికి పిలుస్తాం. ఎందుకోసం అంటే మన రాయదుర్గం నియోజకవర్గంలో 5 మండలాల్లో ఇప్పుడు ఈ రెండో స్థానంలో ఉన్నవంటి మండలం ఒకటి రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్నవంటి మండలము, నెక్స్ట్ వచ్చి కనేకల్ మండలం. అలాంటి మండలంలో 30 పడకల హాస్పిటల్ కట్టించారే కానీ గత టీడీపీ ప్రభుత్వంలో కట్టించారు, కానీ ఇక్కడ మెరుగైన వైద్యం లేదు. ఎవరైనా గర్భిణీ స్త్రీలు వస్తే ఓపీలో మాత్రమే చూస్తున్నారు, మామూలు టైంలో డాక్టర్లు ఉండరు. అదేవిధంగా హెడ్ నర్స్ ఉంటారు. ఆ హెడ్ నర్స్ అడిగితే ఏమంటారు, లేదంటే డాక్టర్ వస్తారు, వచ్చిన తర్వాత చూస్తామంటున్నారు. అదేవిధంగా ఎక్కడైనా యాక్సిడెంట్, బై ఛాన్స్ యాక్సిడెంట్ జరిగితే కూడా ఏం చేస్తారు, ఈ హాస్పిటల్ వచ్చి వైద్యం చేయడానికి కాదు, సరఫరా చేయడానికి మాత్రమే పనికొస్తా ఉందని చెప్పేసి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే 5 నిమిషాలు చెక్ చేసి హడావుడిగా చెక్ చేసి లేదంటే బళ్ళారి తీసుకుపోండి, లేకపోతే అనంతపురం తీసుకుపోండి అని చెప్పేసి పంపించడానికి మాత్రమే సెంటర్ అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మీరు ఇంత పెద్ద హాస్పిటల్ ఉంది కానీ ఇది ఎందుకోసం ఉంది? ప్రభుత్వం చూస్తే సరైన వైద్యం అందించడానికి సమగ్ర ఎంత పంపిస్తున్నాము, అక్కడ వైద్యం ఎందుకు అందడం లేదని చెప్పేసి కూడా వాళ్ళు అడిగితే మా సమాధానం ఏం చెప్తున్నారు, మేము మెరుగైన వైద్యం కోసం ప్రతి ఒక్క మెడిసిన్ కూడా పంపిస్తున్నాము, ఎందుకోసం వాళ్ళు సరఫరా చేయడం లేదు, చేయడం లేదా, లేకపోతే మీ నిర్లక్ష్యమా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మీ జిల్లా నుంచి మీ పై అధికారి ఉన్నారే ఎంహెచ్ఓ గారు, వాళ్ళు కూడా అడిగాము. అడిగితే ప్రతి ఒక్క సమగ్ర కూడా మీ కనేకల్ మండలంలో ఉన్నామంటే ఆసుపత్రి ప్రధానమైన ఆసుపత్రి, అక్కడ మెరుగైన చికిత్స ఎందుకు అందడం లేదు, మేము డాక్టర్లు ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారే కానీ ఇక్కడ చూస్తే శూన్యంగా ఉంది చికిత్స. ఆ విధంగా లేకుండా ఎల్లప్పుడు వచ్చినా 24 గంటల్లో కూడా వైద్యం అందించే విధంగా హాస్పిటల్ ఉండాలని చెప్పేసి మేము సభాముఖంగా మీకు ఒక హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే నిరుపేదలు ప్రతి పల్లె నుంచి వస్తారు, వాళ్ళు పొద్దున పుట్ల పనులు పోయింటారు, వచ్చేదాకా ఒక పిల్లోడు లేకుంటే వాళ్ళకు జ్వరం వస్తే వాళ్ళు వచ్చి కూలి పని పోయి 12 గంటలకు వస్తారు అనుకోండి, 12 పైన వస్తే ఓపీ అయిపోయింది, ఇప్పుడు అయ్యలేదు అని చెప్పేసి ఎవరో ఒక క్లీనింగ్ వాళ్ళు ఎవరో ఒక 4 మాత్రలు ఇస్తారు. ఆ 4 మాత్రలు 4 కలర్లు ఇస్తారు. ఒకటి వైసీపీది, ఒకటి జనసేనది, ఒకటి టీడీపీది, ఒకటి కమ్యూనిస్ట్ది. నాలుగు నాలుగు మాత్రలు ఇస్తారు. ఒక తెల్ల మాత్ర, ఒక పసుపు కలరు, ఒక నీలం కలర్, ఒక ఎర్ర మాత్ర. ప్రతి ఒక్క రోగికి కూడా ఆ 4 మాత్రలు మాత్రమే ఇస్తున్నారు. కానీ వేరే వేరే మాత్రలు ఉండవా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏదైతే ఎవరైనా టైఫాయిడ్ జ్వరం వస్తే బ్లడ్ రక్త పరీక్ష చేస్తారు, కానీ వాళ్ళకి రేపు రాబోంది అంటారు. అంటే రేపు దాకా ఆ వచ్చినామంటే జ్వరాలు తగ్గుతాయా? మీరు ఇక్కడే టెస్ట్ చేసి స్పాట్ పైన చెక్ చేసిన తర్వాత వాళ్ళకి ఏ రోగం ఉంది, ఏ జ్వరం ఉందని చెప్పేసి పరిశీలించి వాళ్ళకి చూసి దానికి సరిపోయిన చికిత్స అందించే విధంగా హాస్పిటల్లో బ్లడ్ టెస్టింగ్ ల్యాబ్ అదంతా పెట్టాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, లేకపోతే రాబోయే రోజుల్లో రిలే నిరాహార దీక్ష పెట్టుకొని ఆసుపత్రికి బీగాలేసి కూర్చుంటామని చెప్పేసి కూడా సిపిఐ పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం.
మీరు వైద్యం అందలేదని మీరు అంటున్నారు, కానీ మేము అందుతుంది మేము అంటున్నాం.
దౌర్భాగ్యం పేద ప్రజలు. అవును సార్, అవును సార్,
ఎందుకంటే మీ క్వశ్చన్ నేను ఆన్సర్ ఇవ్వాలి కాబట్టి ఇస్తాను.
అవును సార్,
సో ఒకనొక కాలంలో 2 ఇయర్స్ బ్యాక్ చూస్తే అసలు ఇక్కడ ఓపీనే రన్ కాలేదు, డాక్టర్లు కూడా లేరు.
ఓకే సార్, లేరు సార్.
ఆ టైం నుంచి మమ్మల్ని రిక్రూట్ చేసిన తర్వాత మేము వచ్చాము.
అవును సార్,
సో అప్పుడు 20 మంది వస్తున్న ఓపీ రోజుకి 24 గంటలు 20 మంది 30 మంది ఓపీ వస్తుంది.
అవును అవును సార్,
అలాంటిది ఇప్పుడు 300 400 మంది వస్తుంది. అంటే మేము చూడకపోతే 400 మంది వస్తారా? మీరే చెప్పండి.
అవును సార్.
సరే, అప్పుడు అసలు మీకు అడ్మిషన్సే లేవు. ఇప్పుడు రోజుకు ఒక 10 అడ్మిషన్స్ చేస్తాం. అంటే నెలకి 300 నుంచి 400 మందికి మేము అడ్మిషన్ పెడుతున్నాం. సరే, అంటే మేము చూడండి అంతమంది వస్తున్నారు.
సరే సార్, ఎందుకంటే ప్రభుత్వం ఆసుపత్రి ఉందని చెప్పి.
ఇంకోటి అదే కరెక్టే. ఇంకోటి ఏమంటే మా దగ్గర ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత స్టాఫ్ తక్కువ.
అవును సార్,
స్టాఫ్ తక్కువ వల్ల కొద్దిగా పేషెంట్ వచ్చిన వెంటనే జరగకపోయినాను 10 నిమిషాలకైనా ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది.
ఓకే సార్.
సరే,
వైద్యం అందింటే ప్రజలు ఎందుకు బాధపడతారు సార్?
ప్రజలు అదే మీరు
ఈ రోజు ఎందుకంటే నేను స్వయంగా నా నా
సార్, మీ తర్వాత మీ డ్యూటీ అయిపోయిన తర్వాత మీరు ఇంట్లోకి పోయిన తర్వాత మీరు ప్రైవేట్ వ్యక్తుల్ని నిర్మించుకున్నారు కదా, వాళ్ళకుండే శ్రద్ధ కూడా, వాళ్ళకుండే శ్రద్ధ మీ గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళకి లేదు సార్. ఇక్కడ
సార్ ఇంకా ఒకటి సార్, ఒక నిమిషం సార్. సార్
సార్ మీరు డ్యూటీ అయిపోతే ఇంటికి వెళ్ళిపోతారా? వెళ్ళిన తర్వాత ఎవరన్నా రోగులు వస్తే, ఇప్పుడు ఈ పిల్లలు ప్రైవేట్ వ్యక్తే కదా సార్, గవర్నమెంట్ వ్యక్తి కాదు కదా. ఇతనుకు ఉండే తాపత్రయం కూడా అవుట్ సోర్స్, ఇతనుకు ఉండే తాపత్రయం కూడా ఇక్కడ గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వ్యక్తులకి లేదు.
వీళ్ళు అవుట్ సోర్సింగ్ అంటే వాళ్ళు ఎవరు అని
మేము పేరుతో అందరికీ చెప్తున్నాం సార్, పేరు పేరుతో చెప్పడం లే.
పేరుదా ఒక్కరిని తప్పు పట్టకూడదు కాదు.
వీళ్ళు చూపించే శ్రద్ధ కూడా గవర్నమెంట్ సొమ్ము తింటుండే వాళ్ళు కూడా చూపించడం లే.
సరే, అది ఏమైనా ఉంటే రెక్టిఫై చేస్తాం, ఇబ్బంది ఏం లేదు.
ఒకటి అయిపోయింది సార్. డెంటిస్ట్ ఉన్నారు కదా సార్, డెంటిస్ట్ ఇంప్లిమెంట్ అన్నీ ఇచ్చినారు మీకు గవర్నమెంట్. ఎంతమందికి డెంటిస్ట్ మీరు డైలీ చూస్తున్నారు సార్?
మేడంకి వారానికి 3 రోజులు డెప్యుటేషన్
సార్ ఆ మేడంకి నా భార్యకే 3 సార్లు చూపించాను, ఫోన్ నంబర్ రాసుకున్నారు, మేము ఫోన్ చేస్తామన్నారు. ఒక సంవత్సరం అయిపోయింది, 3 సార్లు వచ్చినాం, ఒక్కసారి ఫోన్ చేసింది పాపానలే, ఒక వైద్యం చేసింది లే. ఎప్పుడు వచ్చినా కూడా అది బాగలేదు ఇది బాగలేదు, మేము ఫోన్ చేస్తాము, మీ నంబర్ ఇవ్వండి, మీ పేరు ఇవ్వండి అంటారు తప్ప అది సమస్య పరిష్కరించింది అయితే లే.
సరే, అది నేను మేడంతో మాట్లాడతాను. సరే, ఇబ్బంది ఏం లేదు.
సార్ ఇంకా ఒకటి, 2 సంవత్సరాల క్రితం అంటే దానికన్నా ముందు కరోనా ఉండే. ఆ టైంలో ఏమైపోయింది, జనాలు భయాందోళన.